మనిషి చనిపోయిన తర్వాత ఆత్మ ఏం పనులు చేస్తుందో తెలుసుకుందాము. మనిషి చనిపోగానే శరీరంలోని ఆత్మ తను చనిపోయిన ప్రదేశంలో రోదిస్తూ బాధపడుతూ తన శరీరం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత నలభై రోజుల పాటు తన కుటుంబ సభ్యులు చేసే కర్మలను గమనిస్తూ గాలి రూపంలో వారి చుట్టూ తిరుగుతూ వారిని గమనిస్తూ ఉంటుంది. చనిపోయిన వారికి కుటుంబ సభ్యులు చేసే కర్మల్లో భాగంగా ఆ ఆత్మకు సమర్పించే పదార్థాలలోని సారాన్ని చనిపోయిన ఆత్మ గ్రహిస్తుంటుంది. ఒక గిన్నెలో పాలు కాచినట్లు నీరు ఆవిరి రూపంలో ఎలా బయటికి పోతుందో అలాగే కర్మలు చేయుచున్నప్పుడు ఆత్మకు సమర్పించే పదార్థాల్లోని సారాన్ని గాలి రూపంలో ఉన్న ఆత్మ గ్రహించి ఆనందపడుతుంది. కర్మలు ఆలస్యంగా చేసినా అసలు చేయకుండా ఉన్న ఆ జీవి పరలోకానికి చేరటానికి చాలా సమయం పడుతుంది. కాబట్టి కర్మలు చేసేటప్పుడు ఎలాంటి ఆలస్యం కాకుండా సరైన సమయంలో చేయటం చాలా మంచిది. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.